హరే కృష్ణ అండి. ఈ ఢిల్లీని చూస్తే ఓ పాట గుర్తొచ్చిందండి. అదేంటంటే, ఈ పల్లె మనదిరా, ఈ పట్నం మనదిరా, ఈ బిల్డింగు మనదిరా, ఈ ఫ్లైఓవర్ మనదిరా, స్టేషన్ మనది, ఎయిర్పోర్ట్ మనదే, ఈ షాపు మనదే, ఈ ఇల్లు మనదే, ఇంకొన్ని చెప్పకూడదు, ఇంట్లో వాళ్ళు మనోళ్ళు అని, ఈ గొడవేందిరా గవర్నమెంట్ గోల ఏందిరా అని, అంటే అలా పాట మార్చుకుని పాడుకోవాలి. ఢిల్లీలో 70% వాళ్ళు కర్చీఫ్ వేసారంట. తెలుసో తెలీదో మీకు? ఎందుకంటే మనం ఎప్పుడన్నా బస్సు ఎక్కుతాం కదా, బస్సు ఎక్కినప్పుడు కర్చీఫ్ వేస్తుంటాం కదా, ఇది మా సీటు అని. అలా ఢిల్లీలో 70% ఎక్కడ పడితే అక్కడ కర్చీఫ్ వేసారట, ఈ కాంగ్రెస్ వాళ్ళ పుణ్యం అని చెప్పి. కాబట్టి కర్ణాటకలో వాడు ఏంటిది అంగన్వాడీ వాళ్ళకి ఉర్దూ మ్యాండేటరీ చేశాడంట. అసలు అంగన్వాడీకిను దానికి ఏమైనా సంబంధం ఉందా? అలాగే కర్ణాటకలో గుడి ముందే మన దేశ జాతి వ్యతిరేక జెండాలు తిరుగుతున్నాయి. అలాగే ఫ్రిడ్జ్లో మహాలక్ష్మి 29 ఏళ్ళు 29 మొక్కలు ఎన్నో చేసి పెట్టాడు. ఈ సెక్యులర్ యాదవులు ఎవరు మాట్లాడట్లేదు. సో కాబట్టి అన్ని మతాలు సమానం అనే దరిద్రులు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, నిరూపించండి. ఓ 10 లక్షలు ఇద్దాం అనుకుంటున్నాం మీకు. కుక్కలను తిడితే కుక్కలు హట్ అవుతాయి, నీచకమైన కుత్తే అంటే, అందుకని కుక్కలను ఏమీ అంటలేదు. సో అందుకని సెక్యులర్ కుక్కలు అంటే కూడా చాలా తప్పు. సో అందువలన ఈ దేశం, ఈ ధర్మం, ఈ ప్రశాంతత, ఈ సంతోషం ఇలా ఉండాలంటే, ఈ ఢిల్లీ ఇలా ఉండాలంటే, మన ఊళ్ళో ఉండే గల్లీ బాగుండాలంటే హిందువులు మెజారిటీగా ఉండాలి. అందుకని ఎక్కడ పడితే అక్కడ తినకండ్రా దరిద్రులారా. నన్ను తిట్టాలనుకునే వాళ్ళు నెంబర్ పెట్టండి, నాతో సారీ చెప్పించుకోండి. ఊరికే తిట్టేసేసి వెళ్ళిపోవడం కాదు. అలాగే మీ పేరు కూడా పెట్టండి రా బాబు, ఒకడికే పుట్టారుగా. నా పేరు Radha Manohar Das, ఓకేనా? మీ పేరు మీకు తెలుసా? పేరుతో రండిరే, పేరుతో రండిరే కామెంట్ పెట్టేవాళ్ళు. తర్వాత మనం మిగిలిన భాగం మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ ఇంకో విషయం ఏం చెప్పేసి పెట్టేస్తానంటే, 47లో 1947లో ఇదే ఢిల్లీలో చలిలో ఈ పొట్టోడు ఈ సుఖరావు గారు చేసిన పనికి పాకిస్తాన్ నుంచి వేల లక్షల మంది వచ్చి తలదాచుకుంటే ఖాళీగా ఉన్న మసీదుల్లో ఈ నా కొడుకు అబ్బే ఉండకూడదా అన్నాడు పొట్టాడు. ఆడికి సంబంధమే ఉంది, అలా పుట్టాడు ఈడేమన్నాను, వాళ్ళు ఎవరు లేరు కదా. మళ్ళీ ఎవడైతే ఈ దేశం అక్కర్లేదని వెళ్ళిపోయాడో వాళ్ళ ఆస్తులు వీళ్ళు కాపాడారు ఇప్పటిదాకా. ఈ దేశం అక్కర్లేని వాడికి ఆస్తి ఏంట్రా ఎదవా అని అనాలనిపిస్తుంది. ఎవరన్నా సెక్యులర్ కుక్కలు అనుమతిస్తే అందాం అనుకుంటున్నాను. ఓకే సార్, అన్ని మతాలు సమానం అంటే కొత్త చెప్పులు కొనుక్కున్నాను, నిరూపిస్తే సారీ చెప్పేస్తాను సార్, నిరూపించకపోతే మూసుకోండి సార్. కొత్త చెప్పులు వస్తున్నాయి sir. Good night sir, thank you sir. జై ఢిల్లీ, కలుద్దాం మళ్ళీ. ఆపండ్రా మీ సెక్యులర్ లొల్లి.